ముంతా తుఫాన్ నేపథ్యంలో 86వ వార్డులో లోతట్టు ప్రాంతాల్ని పరిశీలించిన చదరం తులసీరామ్. ముంతా తుఫాను హెచ్చరికతో రాష్ట్ర వ్యాప్తంగా ముందస్తు జాగ్రత్తలు తీసుకున్నటువంటి కూటమి ప్రభుత్వం వల్ల ఇప్పటికే చాలా వరకు నష్టం లేకుండా ఎక్కడికక్కడ కార్యకర్తలు కానీ, ప్రభుత్వాలు కానీ, ఫైర్ స్టేషన్ వాళ్ళు కానీ, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వారు, సచివాలయం సిబ్బంది వారు కానీ, పోలీస్ యంత్రాంగం కానీ ప్రతి ఒక్కరూ కూడా పనిచేయడం జరుగుతుందని తెలియజేశారు. ఇదే క్రమంలో నేడు 86వ వార్డు కూర్మన్నపాలెంలో గౌరీనగర్, అశోక్ నగర్, సాయి బాలాజీ నగర్, శాతవాహన నగర్, సగర కాలనీలు పరిశీలించడం జరిగిందని చెప్పారు. అలాగే కొన్ని సమస్యల్ని ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లి పరిష్కరిస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో లోకేష్ ప్రజాశక్తి ఫౌండేషన్ అధ్యక్షులు మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు చదరం తులసిరామ్ గారు, వైస్ ప్రెసిడెంట్ కలపాల శ్రీనివాసరావు గారు, బూతు నాయకులు లోవరాజు గారు తదితరులు పాల్గొన్నారు.
దారి ఉందా అటేపు?
ఇది ఈ రోడ్డు గుంపుకేస్తే దారి వస్తుంది, మామూలుగా లేదు, దారి ఏం లేదు.
మీరు ఎలాగెళ్తారు? ఎలాగేనా?
నీటిలోంచి రావాల్సిందే ఇలాగా నీటిలో.
నీటిలోంచి ఎలా నీటిని రావాలి?
ఇది ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళి తులసి గారు తీసుకెళ్ళి దీనికి ఏదైనా రోడ్డు మార్గం ఏదైనా చేసి ఇలాగా వీళ్ళు నీళ్ళలో మురిగిపోతున్నారు, దీనికి ఏదన్నా అవకాశం ఉంటే గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళి, ఇది చాలా బీభత్సంగా ఉంది.
ఈ వర్షాలు పడినప్పుడు అవునండి అవును,
వాటర్ హీటర్ వచ్చేసి నిన్న నుంచి ఇంట్లో కొంటి మీద కనిపి నిద్ర లేకుండా ఇబ్బంది పడుతున్నారు పిల్లల్ని పెట్టుకుని.
కానీ ఈ వర్షాలు పడినప్పుడు మాత్రం చాలా ఇబ్బందిగా ఉందండి.
ఈ మా 86వ వార్డులో కొద్దిగా ఇదంతా చూసి
కనీసం రోడ్లు అటు సైడ్ అసలు రోడ్లు లేదు అటే మొత్తం. ఇప్పుడు వీళ్ళందరూ వెళ్ళాలంటే ఎలాగెళ్తారు అసలు బురదలోంచి?
చాలా రిస్క్ పడుతున్నారు. అదే అందుకే మీరు ఏంటంటే కొద్దిగా గవర్నమెంట్
ఇది ఒకసారి
ఏమన్నయ్యా
దృష్టికి తీసుకురావాలా.
అమ్మా ఏమా మీది బాగుందా?
ఇలాగే చంపేస్తుంది.
అలాగే ఒకసారి పెట్టి అలాగే వర్షాలు పడినప్పుడు ఇంక ఎప్పుడు ఎలాగే ఉంటుందమ్మా?
అలాగే ఉంటుంది.
ఎలాగైతే ఇబ్బంది కదమ్మా. చెప్పారా సార్ చెప్పారా?
అంటే నువ్వు వానర్లు కదా, ఈ సైడ్లో వానర్లు దూరం కదా, అంత అద్దెలు కదా మనం ఉండేదంతా.
అదే అదే అవునవును.
అదే ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి నువ్వు కొద్దిగా ఏంటంటే ఇదంతా చూసి
కానీ ఇంకా అలా అడ్జస్ట్ అయిపోతున్నారు ఇంకా.
తప్పదు మరి, గేదెలతో మరి తప్పదు కదా మరి, అందుకనేసి.
చాలా ఇబ్బందుల్లో ఉన్నారు కాబట్టి ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి
సారే సార్ దృష్టి తీసుకెళ్తానమ్మా అయితే. సార్ దృష్టి తీసుకెళ్ళి ప్లాన్ చేద్దాం. ఇప్పుడు అటు సైడ్ కదా వాళ్ళకి
ఆ, ఆ.
అలాగే ఇది కూడా రోడ్డు అయితే.
మనమే పెట్టాం అప్పుడు సార్ అప్రూవ్ చేశారు.
అంటే ఇది రోడ్ అంటే సైట్ కదా ఇది.